హాయ్ గాయ్స్, అందరికీ హాయ్ అండి. డ్రెస్కి జిప్ వేసుకుంటాం కదండి, సో అది కనిపించకుండా మీకు ఒక చిన్న ట్రిక్ అనేది చూపిస్తాను. ట్రిక్ అంటే ట్రిక్ ఏం కాదండి, కొంచెం డిఫరెంట్గా. మేబీ జిప్ వేసిన తర్వాత లేదంటే క్లాత్ ఏదైనా నార్మల్గా మడత పెట్టి వేసేస్తారు. సో నేను అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఆలోచించి ఇలాగా చిన్న చిన్న ఫిల్స్ అనేది తీసుకోండి. మనం డ్రెస్కి పెట్టుకుంటాం కదండి, అలాగా చిన్న చిన్న ఫిల్స్ తీసుకొని వన్ సైడ్ నార్మల్గా కుట్టేయండి. వన్ తర్వాత అనేది ఫిల్స్ అనేది పెట్టుకుంటూ వచ్చేయండి. పెట్టేస్తే ఇలా రెడీ అవుతుంది. ఇలా రెడీ అయిన తర్వాత నేను చూపిస్తున్నాను కదండి, జిప్పు పక్క నుంచి పెట్టుకుంటూ కుట్టు అనేది వేసుకుంటూ వచ్చేయండి. ఇలా పెట్టి కుట్టు అనేది వేసేయండి, అంతే. చూడండి ఇలా ఉంటుంది. ఈ లావుగా ఉంది కనిపించకుండా ఉండాలి అంటే చెప్పాను కదండి, మడత పెట్టి కుట్టండి, అలా అయితే కనిపించదు. Thank you thank you for watching. Subscribe. ఈ ట్రిక్ మీకు ఎలా అనిపించో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి.